ఈ అబ్బాయి మా నా కొడుకండి. మాది అర్ణగూడెం. నా పేరు నందు, వీడి పేరు కూడా నందునండి. అయితే రాజమండ్రిలో వస్తుందండి బైక్ మీద. అయితే ఈ ఎదురున్న కుర్రోడు వన్ థర్టీ స్పీడ్ రేజ్లో వేసుకుని వన్ థర్టీ స్పీడ్ చేస్తానండి. అయితే రమ్మంటే కూడా వెళ్ళాడు, మామూలుగా సరదా బండి తెచ్చుకుందామంటే వెళ్ళాడండి. వెనకాల ఉండి వన్ థర్టీ స్పీడ్ వెళ్ళిపోతుంది బండి అని ప్రార్థన చేసుకున్నాడండి. ప్రభువా అంటే ఏదో ఒకటి అయ్యిద్దేమో, యాక్సిడెంట్ అయ్యేలా ఉంది, అది ఎక్కడైనా పడిపోతాం, స్కిడ్ అవుతామని ప్రార్థన చేసుకుంటుంటే కరెక్ట్గా దొమ్మేరు వచ్చేసరికి కటింగ్లో వన్ థర్టీ స్పీడ్లో కూడా బండి టర్న్ అయిపోయి డివైడర్ రోలింగ్ని గుద్దేసిందండి. గుద్దేసరికి ఆ గుద్దిన అబ్బాయి తోలే అబ్బాయికి తల పగిలిపోయింది, కాలు ఇరిగిపోయింది, ఇది మొత్తం పగిలిపోయింది. పగిలిపోయి ఇప్పటికే నాలుగు లక్షలు అయినాయి, ఐసీలో ఉన్నాడండి, బాగాలేదు. సో యాజ్ స్టేజ్ అదే బండి మీద నా కొడుకు ఉన్నాడు. ప్రార్థన చేసుకున్నప్పుడు వీడు ఎగిరి దొండబోదలు ఒక కంచిత్రం చెట్టు ఉంటే దానిపైన దొండబోదలు వెళ్ళేసుకున్నాడండి. ఎలా పడ్డాడో మరి తెలియదు. ఆ స్పీడ్లో కూడా ఎంత చిన్న దెబ్బ కూడా తగలకుండా ఆ దొండల మీద పడి ఇలా ఉన్నాడండి. వీడితో పాటు ఉన్నవాడికి ఇప్పటికీ బాగాలేదండి అసలు పాపం. డాక్టర్స్ ఇంకా నమ్మకం చెప్పలేదు. రాత్రే కొంచెం పర్లేదు అనుకున్నారు. కానీ దేవుడు నా కొడుకుని కేవలం ఆ వెనకాల ఉండి ప్రార్థన చేసుకున్నాను డాడీ, అందుకే దేవుడు నన్ను కాపాడాడని సాక్ష్యం చెప్పుకోనని చెప్పాడండి. అందరికీ వందనాలు. యాశాషన్ దీవెన.